రాను రాను కేటీఆర్ పరిస్థితి చూస్తుంటే నిజంగానే నాకు జాలిస్తుంది మంచి దావుకా అనేది అంటే ఊడురి ఎందుకంటే ఆయనే భ్రమలల్లో బతికేస్తుండు ఒడిసిపోయిన ముచ్చట బీఆర్ఎస్ అంటే కానీ ఈయన ఒడవని ముచ్చట లెక్క ఒడవని తేడు దుకాణం ఇక ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా మేమే ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా మేమే గెలుతామని ఓ ఆయన ఓడిపోయినప్పుడు చెప్తుడు వాస్తవానికి పోని అట్లా అన్నందుకన్నా ఏదైనా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసినా గెలిచినా అంటే ఇది వరకు మన జనరల్ ఎలక్షన్లలో పడ్డ దెబ్బకు కోలుకోలేక ఇప్పటిదాకా కూడా ఏ ఎన్నికల పార్టిసిపేట్ చేయలేదు ఏడ పార్టిసిపేట్ చేసినా గెలిచే పరిస్థితి లేదు సరే కాంగ్రెస్ మీద మీరు అన్నట్టు కోపం ఉన్నా కూడా మీకైతే ఓటు ఎందుకంటే అంతో కొంత గుడ్డికంటే బెల్లా ఏమన్నట్టు మీకు ఓటేసి పోయిపోయిగా బయలుపడ్డట్టు కథ పదేళ్ళు మీ పరిపాలన చూసారు పదేళ్ళు చూసారు మీ నిరంకుశత్వ నిర్బంధపు నిర నికృష్ట పాలన ఆల్రెడ చూసిరు కాబట్టి మళ్ళీ మీకు ఓటేసే అవకాశం లేదు కాంగ్రెస్ కాకపోతే దీని కోలుకొని కానీ మీకైతే వేయరు అయితే ఇక్కడ ఏమంటుడు కాంగ్రెస్ పై ప్రజలు పిచ్చి కోపంతో ఉన్నారంటే ఇంకా ఈయన పిచ్చి ఆకలి మీద ఉన్నాడు ఏది పదవి కావాలనే ఆకలి మీద ఉన్నాడు దీంతో పార్టీకి ఒక ముఖ్యమైన ముచ్చట ఏంటంటే ఈయన ఏం డైలాగ్ ఇచ్చినట్టే తాజా పరిస్థితులు చూస్తేనట గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఏ ఎన్నికలు వచ్చినా కూడా బిఆర్ఎస్ అనుకూలతగా అనిపిస్తాట ఇలాగే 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 ఇలాగా ఢిల్లీ నుంచి గల్లీ నుంచి ఢిల్లీ దాకానా గల్లీలనే టైర్లు అన్ని ఊడిపోయినాయి నేను నాకు కార్టూన్ అనిపించింది దొరుకుతా దొరుకుతలేదు చూద్దాం ఒక్కసారి అసలు ఇంకా ఢిల్లీ ఆడ గల్లీ దిక్కులేదు ఆయన అంటే ఢిల్లీ దాకా ఇవే ఓ అయితే మనం గెలిచి అన్నమాట కేటీఆర్ కారు టైర్లు ఏడి ఏడ అన్ని స్టీరింగ్ ఏడి గల్లి గల్లీ ఢిల్లీ దాకా బీఆర్ఎస్ అనుకూలమైన ఇంకా ఢిల్లీ మీద ఆశలు ఉన్నాయిలే దేశంలో చక్రం దింపుతా చక్రం దింపుతా చక్రం దింపుతా అని చక్రాల కుర్చీ మీద పరిమితం అయిపోయాడు మన బాపు కేసీఆర్ బాబు ఇక నువ్వేమో బయట బ్రహ్మలు పడి ఆగమాగమై మీ బావ వాళ్ళు వేసినటువంటి ట్రాప్ లో ఈకొని గిలకి కొట్టుకుంటున్నావు మీ చెల్లి చెప్పినా కూడా ఎండలే ఏదేమైనా కేటీఆర్ చూస్తే కొత్త కాస్తంత జాలి ఇస్తుంది బాధ అనిపిస్తుంది కూడా ఎందుకంటే అరే ఎట్లుండే మనిషి ఎట్ల అయిపోయాయి అని తెలంగాణ మాట్లాడుకుంటున్నాడు సామెత అట్లా కేటీఆర్ ఎట్లుండే కేటీఆర్ ఎట్ల అయిపోయాడు కేటీఆర్ అనే వచ్చింది ఏ చేసినా కేటీఆర్ గారు కొంచెం దాన్ని ఏమంటారు వాస్తవానికి రా దగ్గరగా రండి వాస్తవ లోకానికి దగ్గర రండి ఆ ఊహాలలో బతకకండి బీఆర్ఎస్ పార్టీ కనీసం గల్లీలో గెలిచుకోరు ఈ మాటలు మాట్లాడి ఆయన గల్లీలో గెలిచి నాలుగైదు గల్లీలన్న గెలవకుండా పోతాయి ఇప్పుడు మేము ఢిల్లీ దాకా మేమే గెలుతున్నాం ఉన్నారంటే మీ గల్లీలో కూడా గెలవకపోతే జరిగిపోతారు ఘోరంగా ట్రోల్ చేస్తారు మీ ఇష్టం మరిగా ఏమని ఉంటే జెన్యున్ ఫీడ్బ్యాక్ తీసుకొని మీరు ఎక్కడ గెలవగలుగుతారో ఎన్ని సీట్లు గెలుస్తారో ఆ గవ్వ చెప్పుకోని గెలిచిన కాడికి పది గెలుస్తామని పది గెలిస్తే కాళ్ళ ఎగరేసుకోవచ్చు నేను ఢిల్లీ దాకా భారత రాష్ట్ర సమితి అని పెడితే తెలంగాణ గల్లీలు కూడా దాటకపోయాయి భాగ్యనగరమే దాటకపోయా భారత రాష్ట్ర సమితి ఇది కేటీఆర్ యొక్క పరిస్థితి ఎన్నికలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా అంటున్నాడు ముందుగా మీ చెల్లెని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండని చెప్పేసి కూడా నేను అంటున్నా ఆ జూబ్లీస్ బైపోలు గెలిస్తే మీరు తోపుపోయి